అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ dasara నవరాత్రి శుభాకాంక్షలు. అప్పుడే నవరాత్రులు మొదలయ్యి 5వ రోజు కూడా రానే వచ్చేసింది. ఈ 5వ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. సంపదలకు దేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఏడాది మరి ఒక విశేషం ఏమిటంటే నవరాత్రులు 11 రోజులు జరగబోతున్నాయి. మనం ఎప్పుడు 9 రోజులు నవరాత్రులు జరుపుకుంటాం, 10వ రోజు విజయదశమిని జరుపుకుంటాం. కానీ ఈసారి 10 రోజులు నవరాత్రులు జరుపుకుంటాము, 11వ రోజు విజయదశమి జరుపుకుంటాము. ఎందుకు అంటే 10 సంవత్సరాలకు ఒకసారి తిథి వృద్ధి చెందటం ద్వారా నవరాత్రులు 10 రోజులు జరుపుకుంటాము. అలానే 11వ రోజు విజయదశమి జరుపుకుంటాం. ఈ 11 రోజులు అమ్మవారు 11 రూపాలలో దర్శనమిస్తారు. ప్రతి సంవత్సరము కూడా ఆదిపరాశక్తి మనకు బాలా త్రిపుర సుందరి దేవిగా, గాయత్రి దేవిగా, అన్నపూర్ణాదేవిగా, మహాలక్ష్మిగా, లలితా త్రిపుర సుందరి దేవిగా, చండీదేవిగా, సరస్వతీదేవిగా, దుర్గాదేవిగా, మహిషాసురమర్దినిగా, శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అయితే దర్శనమిస్తారు. ఈ సంవత్సరం ఇంకొక ప్రత్యేకమైన అవతారం కాత్యాయని దేవిగా కూడా మనకు దర్శనమిస్తున్నారు. ఈ 11 రోజులు ప్రజలంతా అమ్మవారిని ప్రత్యేకంగా పూజించి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. ఎవరికి తగ్గ స్తోమతలో వాళ్ళు ఏమి సమర్పించినా సమర్పించకపోయినా అమ్మా అన్న ఒక్క పిలుపు చాలు. వేద మంత్రాల కన్నా పవిత్రమైనది అమ్మా అన్న పిలుపు. ఆ పిలుపుతోటే అమ్మవారు కదిలి మన వెంట ఉండి మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారి శక్తి మమేకమై ఉంటుంది. అందులోనూ దుర్గాష్టమి, మహానవమి తిథులు మరింత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం జగన్మాత దాల్చిన అనేక అవతారాల్లో ఓ పరమ అద్భుతమైన అవతారం శ్రీ దుర్గాదేవి అవతారం. దుర్గా అంటేనే దుఃఖములను పోగొట్టే తల్లి అని అర్థం. అందుకే మన పెద్దవాళ్ళు ఇంట్లో ఒక్కళ్ళకైనా సరే దుర్గా అనే పేరు పెడతారు. రోజుకు ఒక్కసారైనా దుర్గా అని పిలవడం వల్ల దుఃఖములు దరిచేరవు. శ్రీ లలితా సహస్రనామాల్లో కూడా దుష్టదూర, దురాచార శమని, దోషవర్జిత, సర్వాగ్న, సాంద్రకరుణ, కలికల్మషనాశిని, దుఃఖహంత్రి, దురారాధ్య, దుర్లభ ఇలా పలు నామాలతో దుర్గతత్వం మమేకమై ఉంది. దుర్గాసురుడనే రాక్షసుణ్ణి వధించిన కారణంగా అమ్మకు దుర్గాదేవి అనే పేరు ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎంతటి కష్టసాధ్యమైన సందర్భాలలోనైనా అనుకున్న పని నెరవేరదేమోనన్న సందేహం కలిగినా, చేయదలిచింది అసాధ్యమనిపించినా దుర్గాదేవిని స్మరించాలి. ఆ మాత అనుగ్రహం ఉంటే ఇక సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. అమ్మ ఆశీస్సులే మనకు రక్షణ కవచంలా కాపాడుతూ ఉంటాయి. అవతార పురుషులు సైతం ఆరాధించిన తల్లి దుర్గాదేవి. రావణాసురుడితో యుద్ధానికి తలపడే ముందు విజయం చేకూరాలని దుర్గామాతను ఆరాధించాడు శ్రీరామచంద్రమూర్తి.
నరకాసుర సంహారానికి ముందు, ఆ తదనంతరం దుర్గాదేవిని ఆరాధించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఉత్తర గోగ్రహణ సమయంలో శమీవృక్షంపై దాచిన ఆయుధాల్లో తన గాండీవాన్ని, అక్షయ తునిరాన్ని తీసుకొని దుర్గామాతను ప్రార్థించి యుద్ధంలో విజయం సాధించాడు పాండవ మధ్యముడు అర్జునుడు. ఆనాటి సాంప్రదాయమే నేటికి కొనసాగుతోంది. వృత్తి ఉద్యోగాల్లో, విద్యా వ్యాపారాల్లో ఎలాంటి సమస్యలు ఎదురవకుండా విజయం సాధించాలని కోరుకుంటూ దుర్గాష్టమి రోజున అమ్మవారిని పూజిస్తారు. దుర్గామాతను ఆరాధిస్తే దేనికి లోటు ఉండదు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. దుర్గం అంటే కష్టం అనే అర్థం ఉంది. ఎలాంటి దుర్గాలను దరిచేరనివ్వని తల్లి కాబట్టి అమ్మకు దుర్గాదేవి అనే పేరు వచ్చింది. దుర్గా అంటే అగ్నిహోత్రం అనే అర్థం కూడా ఉంది. యజ్ఞయాగాదులు చేయాలన్న సంకల్పం తీవ్రంగా ఉన్నప్పటికీ కారణాంతరాల వల్ల చేయలేకపోయిన వారు దుర్గాదేవిని పూజించడం వల్ల యజ్ఞఫలం దక్కుతుంది అని విశ్వసిస్తారు. ఆ అమ్మ సర్వదా మనల్ని వెన్నంటే ఉంటూ సంరక్షిస్తుంది. దైనందిన జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలు అధిగమించగలే నేర్పునిస్తుంది. చేపట్టిన పనుల్లో విజయం చేకూరుస్తుంది. చదువుల తల్లి మహాసరస్వతి. చదువుల తల్లి జ్ఞానస్వరూపిణి, వాక్కుల అధిష్టాన దేవత సరస్వతీదేవి అవతారం మూలా నక్షత్రం రోజు. ఇది అమ్మవారి జన్మ నక్షత్రం. ఈరోజు అమ్మవారి పుట్టినరోజును కూడా జరుపుకుంటారు. ఈ రోజున అమ్మవారు మనకు మహాసరస్వతీ దేవిలా దర్శనమిస్తారు. సమస్త జగాలను కాపాడే జగన్మాతను నవరాత్రుల్లో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా ఆరాధించడం ఆనవాయితీ. సృష్టి స్థితి లయాలకు ఈ మూడు శక్తులే ఆధారము. నవరాత్రుల్లో తొలి 3 రోజులు మహాకాళిని, తదుపరి 3 రోజులు మహాలక్ష్మిని, చివరి 3 రోజులు మహాసరస్వతిని పూజిస్తారు. శాక్తేయ సాంప్రదాయంలో అత్యంత ఫలప్రదమైన రోజులు శక్తితత్వంతో నిండి ఉండే ఈ నవరాత్రులు 9 రోజులు పూజలు చేసే అవకాశం లేనివారు మహాసరస్వతీదేవి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రంలో ప్రారంభమయ్యే చివరి 3 రోజులు త్రికరణ శుద్ధిగా అమ్మవారికి ఆరాధిస్తే తక్కిన రోజుల్లో అమ్మను ఆరాధించిన ఫలితం కూడా మనకు లభిస్తుంది. ప్రకృతి మూలాలు మూలా నక్షత్రంలోనే ఉన్నాయని మహర్షులు పేర్కొన్నారు. ఇంతటి మహిమాన్వితమైన దుర్గాదేవి అవతారం ఎలా జరిగింది అంటే, పూర్వం మహిషాసురుడనే రాక్షసుడు బ్రహ్మ కొరకు ఘోరమైన తపస్సును చేస్తాడు. ఆ తపస్సుకు బ్రహ్మ ప్రత్యక్షం కాక తప్పని పరిస్థితి. ప్రత్యక్షమైన బ్రహ్మ ఏం వరం కావాలో కోరుకోమనగా ఆజన్మాంతం మరణం లేకుండా ఉండాలని కోరుకుంటాడు. బ్రహ్మ ఇది ప్రకృతి విరుద్ధమని మరి ఒక వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు మహిషాసురుడు దేవతల వల్ల కానీ, దానవుల వల్ల కానీ, మానవుల వల్ల కానీ కీటకాల వల్ల కానీ జంతువుల వల్ల కానీ నాకు మరణం సంభవించకూడదు అని వరాన్ని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ విధంగా అడిగాడు, ఇన్ని రకాలుగా నీకు మరణం సంభవించకూడదు అని కోరుకున్నావు కదా, మరి స్త్రీ చేతిలో నీకు మరణం సంభవించకూడదు అని ఎందుకు కోరుకోలేదు అని చెప్పి. అప్పుడు మహిషాసురుడు తన అహంకారంతో, స్త్రీ అంటే తనకున్న చిన్న చూపుతో, ఆడదా, ఆడది నన్ను ఏం చేయగలుగుతుంది, నన్ను సంహరించే శక్తి ఉన్న ఆడది ఈ లోకంలోనే ఉందా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తను కోరుకున్న వరాన్ని తనకిచ్చేస్తాడు. ఇక తనకు మరణం లేదని భావించిన మహిషాసురుడు అందరినీ ఇబ్బందులకు గురి చేస్తాడు. దేవతలు సైతం తనను ఎదిరించే శక్తిని కోల్పోతారు. ఇప్పుడు వారు త్రిమూర్తులతో సహా అందరూ కలిసి ఒక స్త్రీ దేవతను, అందరికన్నా శక్తివంతమైన దేవతను సృష్టించాలని నిర్ణయించుకుంటారు. దేవతలందరూ తమ తేజస్సును, శక్తిని ఒకచోట చేర్చారు. ఆ తేజస్సు నుండి అద్భుతమైన 10 చేతులతో మహిషాసురుని సంహరించడానికి దుర్గాదేవి అవతారం జరిగింది. దుర్గాదేవి 10 చేతులతో సింహ వాహనముపై శంకు, చక్ర, గద, ఖడ్గము, త్రిశూలము ఇలా పలు రకాల ఆయుధాలతో దర్శనమిచ్చారు. అప్పుడు అందరూ అమ్మవారిని పరిపరి విధాలుగా స్తుతిస్తూ మహిషాసురుడనే రాక్షసుని గురించి, తను చేసే అక్రమాలు, అన్యాయాల గురించి అమ్మవారికి తెలియజేశారు. దుర్గాదేవి తన 10 చేతులతో ధరించిన ఆయుధాలతో మహిషాసురునితో భీకర యుద్ధం చేసి అతన్ని సంహరించి దేవతలను, ప్రపంచాన్ని రక్షించింది. దుర్గాదేవికి మహిషాసురుడికి మధ్య జరిగిన ఈ భీకర యుద్ధం 9 రోజుల పాటు కొనసాగింది. ఈ 9 రోజుల్లో అమ్మవారు 9 రూపాలలో మహిషాసురుడితో భీకర యుద్ధం చేశారు. 9వ రోజు శ్రీ మహాకాళిగా మహిషాసురుణ్ణి అంతమొందించారు. అహంకారంతో ఏ స్త్రీనైతే తక్కువ చేసి చూశాడో ఆ స్త్రీ చేతిలోనే తను అంతమయ్యాడు మహిషాసురుడు. అందుకే స్త్రీ శక్తిని తక్కువ అంచనా వేయకూడదు. ఆకలిగా ఉన్న బిడ్డకి కడుపు నింపే అన్నపూర్ణాదేవి ఆమె, తప్పు చేస్తే శిక్షించే మహాకాళి ఆమె. ఓం శ్రీ దుర్గాదేవి నమః.
అమెరికా ఇంటిని నడుపుతున్న తల్లిని చూడాలనుందండి అని నీకు మనసు పడితే రా విజయవాడ ఇంద్రకీలాద్రి.
ఆవిడే కాళరాత్రి, ఆవిడ కలుపుతోంది. ఇక్కడి నుంచి.